పెదవడ్లపూడి డిబిఎన్ గార్డెన్లో ఈ నెల 24వ తేదీన సాంప్రదాయ వనభోజన మహోత్సవం జరుగుతుందని mangalagiri మాదిగ నియోజకవర్గ సమన్వయకర్త కొదమల కుమార్, మాదిగ జేఏసీ కన్వీనర్ ముప్పిడి దైవవరప్రసాద్, న్యాయవాది పచ్చల శ్యామ్ తెలిపారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను వారు సిటీ న్యూస్కు వివరించారు.
నియోజకవర్గ మాదిగ పెద్దలకు మరియు మాదిగ లాయర్లకు, మాదిగ రాజకీయ నాయక పెద్దలకు అందరికీ మా నమస్కారములు. నా పేరు కొదమల కుమారు, మాదిగ నియోజకవర్గ వనభోజనాల కన్వీనర్ని. 24వ తారీఖు సోమవారం నవంబర్ 24న మనందరం కలిపి వడ్లపూడిలో ఉన్న విబిఎన్ గార్డెన్ నందు మనం వనభోజనాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికోసం నియోజకవర్గంలో ఉన్న మన మాదిగ సోదరులందరూ కలిసి రావాలని, దీన్ని మనం ఒక పండగ వాతావరణంగా జరుపుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
mangalagiri నియోజకవర్గ మాదిగ వనభోజనానికి సమ్మేళనానికి మీరందరినీ ఆహ్వానిస్తూ కన్వీనర్ గారు కొదమల కుమార్ గారు, అలాగనే శ్యామ్ గారు అందరికీ ఆహ్వానం పంపించారు. ఈ కార్యక్రమం సమన్వయకర్త కొదమల కుమార్ గారు వారికి సహకారిగా ఉన్నట్టు కాను నన్ను పిలిచి పెద్దగా నాకు ఈ కార్యక్రమానికి ఎంతో కొంత నాకు బాధ్యత అప్పచెప్పినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ, mangalagiri నియోజకవర్గ మాదిగ వనభోజనం అయినప్పటికీ కూడా mangalagiri మాదిగలతో పాటుగా ఇతర రాజకీయ నాయకులు, ఇతర జిల్లాల నుంచి కూడా మాదిగ జాతి సంఘ నేతలు కూడా వస్తున్నారు. కాబట్టి వారు ఇచ్చినటువంటి చైతన్య ఉపన్యాసాలు మనం అందరూ విని ఐక్యంగా బలంగా మనం కావలసినటువంటి హక్కులు సాధించుకోవడానికి ఇది ఒక వేదికగా ఐక్యంగా మనం బలపడడానికి ఇది ఉపయోగపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నియోజకవర్గ మాదిగ ప్రజలకు మాదిగ కులస్తుల ఆత్మీయ సమ్మేళనం సామాజిక ఉద్యమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ నెల 24వ తారీఖున సోమవారం పెదవడ్లపూడి గ్రామంలోని మామిడి తోటలో మాదిగల ఆత్మీయ సమ్మేళనం జరుగుతున్నది. ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథులుగా బాపట్ల ఎంపీ గారు అయినటువంటి తెన్నేటి కృష్ణప్రసాద్ గారు ఐపీఎస్ రిటైర్డ్, అట్లానే ప్రత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు గారు ఐఏఎస్ రిటైర్డ్, అలానే మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు, అలానే ఇతర మాదిగ పెద్దలు ముఖ్యులు విద్యాధికులు, ఉన్నత పదవులు అధిరోహించిన వారు విచ్చేస్తున్నారు. కాబట్టి మాది mangalagiri నియోజకవర్గంలో ఉన్నటువంటి మాదిగ ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని జయప్రదం చేసి ఆ రోజున పెద్దలు ఇచ్చే సలహాలు ప్రధానమైన ఏజెండా విద్య, ఉద్యోగం, ఆత్మగౌరవం, సమస్యల పరిష్కారంగా సూచించే ఏదైతే ఏజెండాలు ఉన్నాయో ఆ ఏజెండాలని అనుసరించి ఫాలో అవుతారని ఆకాంక్షిస్తూ, ఆశిస్తూ తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.